అందరికీ నమస్కారం. ఈరోజేంటి డైరెక్ట్‌గా ప్లేట్‌తో దిగిపోయాను అనుకుంటున్నారా? అసలు ఆగలేని ఫుడ్ ఇది. అసలు తినకుండా ఉండలేని ఫుడ్ కాబట్టి ప్లేట్‌తో దిగిపోయాను. ఇదేంటంటే మామిడికాయ పప్పు. నేను జనరల్‌గా పప్పు అన్నం ఉంటే మాత్రం మామిడికాయ పచ్చడి కలుపుకొని తింటాను. ఈసారి డైరెక్ట్‌గా మామిడికాయ పప్పు కాబట్టి అస్సలు ఆగలేక వెంటనే ప్లేట్ తెచ్చేసుకొని అందులో రైస్ పెట్టేసుకొని పప్పు మామిడికాయ వేసుకొని డైరెక్ట్‌గా తినేస్తున్నాను. ఎంత కమ్మగా ఉందో ఫ్రెండ్స్. అసలు మీకు తెలుసా మామిడికాయ ఎన్ని విధాలుగా వాడతారో కూరలు వండేటప్పుడు? పప్పులో మామిడికాయ వేసుకుంటారు. గోంగూరకు బదులు ఆల్టర్నేట్‌గా మామిడికాయ వేసుకుంటారు. చికెన్‌లో కూడా వేసుకున్న వాళ్ళు ఉన్నారు. మీకు తెలుసా? ఎప్పుడైనా చూసారా? నేను చూసిన వాటిల్లో మామిడికాయ పప్పు, మామిడికాయ చికెను, మామిడికాయ పులిహోర, మామిడికాయ తాండ్ర, మామిడికాయ పచ్చడి, మామిడికాయ ముక్కలు, ఉప్పు కారం వేసిన ముక్కలు. నాకు తెలిసినవి నేను తిన్నవి చెప్పాను. మీకు తెలిసినవి ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే చిన్న చేపల కూర. ఇదేంటంటే మా బాబాయ్ తీసుకొచ్చారు. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఇచ్చారు. అందులో ఉప్పు కారం కలిపేసి ఇచ్చారనమాట. సో ఈజీగా మనం చేసుకునే పని లేకుండా తెచ్చారు. వెంటనే మా పిన్ని కర్రీ వండేశారు. ఇదేంటంటే చాలా సాఫ్ట్గా ఉంది. ఫ్రై చేసి వండుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇవి కొంచెం మా సైడ్ దొరకవు అనమాట. అప్పుడప్పుడు ఇలా ఎవరైనా ఇస్తే, లేదంటే ఎక్కడైనా మార్కెట్లో కనబడితే కొనుక్కొని తింటాము. ఇవి చాలా బాగుంటుంది కర్రీ. చింతపండు పులుపు వేసి టమాటా ఎక్కువగా వేసి వండుకుంటే మీరు ఒకసారి ట్రై చేయండి మీకు దొరికితే. మరి ఎలా ఉందో టేస్ట్ చేసి చూపించాలి కదా. కర్రీ అయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది. పులుపు వేయకుండా మాత్రం ఇది తినలేము ఈ కర్రీ. చింతపండు పులుపు వేసుకొని తినాలి. ఇంకో విషయం ఏంటంటే మనం ఇవి తినేటప్పుడు చిన్న చేపలు ఎప్పుడైనా బాగా నమిలి తినాలి. ఎందుకంటే అందులో ముళ్ళులు ఉంటాయి కదా, అవి చిన్న చిన్నగా ఉంటాయి. బాగా నమిలి తినకపోతే గొంతులో అడ్డం పడే ఛాన్సెస్ ఉంటాయి. సో మంచిగా తినాలి. అండ్ ఇంకో విషయం ఏంటంటే చేప ముళ్ళు గుచ్చుకుంటుంది, చేప ముళ్ళు గుచ్చుకుంటుంది అంటారు కదా, అది చేప ముళ్ళు కాదు కదా, చేపల ఎముకలు కదా. ఈ డౌట్ ఎప్పుడైనా వచ్చిందా? ఏదేమైనా అప్పుడప్పుడు మా పిన్ని చెయ్యి వంటల్లో అమృతం అంతే. అంటే ఆ టేస్ట్ ఇంకెక్కడా దొరకదనమాట, అలా ఉండుద్ది. ఇంత తిన్నాక ఎలాంటోడైనా సరే ఏమైనా తింటాడా? కానీ మేము మాత్రం బయటకు వెళ్ళి చిప్స్, డ్రింక్స్, ఇంకేవేవో చాక్లెట్స్ కూడా కొనుక్కున్నాం. అండ్ మా చెల్లి తమ్ముడు తీసుకున్నారు. వీడు చూడండి మా చిన్న రాకీలాగా. వీడి జుట్టు అచ్చం గిన్నెలా ఉంది కదా, కానీ కుదరట్లేదు కటింగ్ చేయించడానికి. వారాలు అడ్డొస్తున్నాయి. మేము బేసిక్గా కటింగ్స్కి అవి చూస్తాం ఎక్కువగా. చూడండి ఎన్ని కొనుక్కున్నామో. నా చేతిలో ఒక రెండు సమోసాలు, వాడి చేతిలో నాలుగైదు చాక్లెట్స్, ఇంకా తన చేతిలో రెండు chips and Thums Up bottles. మళ్ళీ దారిలో కొన్ని కొనుక్కొని తినుకొని వచ్చాము. దీని బదులు ఎవరికైనా దానం చేసి లేదంటే లేని వాళ్ళకి పెడితే ఎంత పుణ్యం వస్తుందో. కానీ రోజుకి రెండు వందలు మూడు వందలు అవ్వగొడతాం మేము ఖచ్చితంగా. అసలు వీడిని చూడండి, చాక్లెట్లన్నీ చింపేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని నీట్గా టీవీ ఆన్ చేసుకొని థమ్స్అప్ పక్కన పెట్టుకొని తింటున్నాడు. చీకట్లో కనిపించట్లేదురా నువ్వు. నెక్స్ట్ వాటర్ మెలన్. ఇది చూపిస్తాను ఎంత పెద్దది ఉండేదో, ముందు ఇంకా ఫ్రంట్ వీడియో ఉంటుంది. ఇదేంటంటే ఇది కోయడానికి చాలా కష్టపడ్డాను నేనైతే. కానీ చూడండి అసలు పిక్కలు లేకుండా అలాంటి పీస్ వస్తే ఎంత ఆనందమో నాకైతే. ఇది వాటర్ మెలన్ తినమని మీకు చాలాసార్లు చెప్తాను, ఎందుకంటే ఇందులో వాటర్ కంటెంటే ఉంటుంది. మనకి డైట్ చేసే వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. వీడియో స్టార్టింగ్లో నేను చేపల కూర తిన్నాను కదా, చెప్పాను కదా మా పిన్ని ఫ్రై చేసి వండారని చెప్పి. ఎక్కువ ఆయిల్ వేశారు, అందులోని చేపలు కింద ఉండిపోయి వాటిని చూస్తే జాలేస్తుంది. అవి తీయలేము, తినలేము, తింటేనేమో ఫ్యాట్ ఆయిల్ ఎక్కువ ఉంది ఏంటో. ఇది చూడండి వాటర్ మెలన్ ఇందాక చూపించాను కదా మీకు, అదే ఇది చూడండి ఎంత పెద్దది ఉందో. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుంది కానీ బయట చాలా పెద్దది. ఇది కోస్తే ఊరందరికీ సరిపోతుంది, అంత పెద్దది ఉంది. నెక్స్ట్ ఏంటంటే లిచ్చి ఫ్రూట్. ఇవి మా బాబాయ్కి ఎక్కడ దొరికాయి కానీ తీసుకొచ్చారు. నేను మూడు నాలుగు సంవత్సరాల క్రిందట తిన్నాను ఇది. అంటే కాశీ వెళ్ళారు మా పేరెంట్స్, వెళ్ళి తీసుకొచ్చారనమాట. ఇంకా ఇప్పుడే తినడం ఇది. ఇది తొక్క హార్డ్గా ఉండొచ్చు కానీ బయటికి లోపల మాత్రం వాటర్ కంటెంట్ అండి ఇది కూడా. సో వాటర్ కంటెంట్ ఫుడ్ మనం ఎక్కువ తీసుకుంటే స్టమక్ కూడా ఫిల్ అవుతుంది. అండ్ మనం ఎప్పుడైనా డైట్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా స్టమక్ ఫిల్ అవుతుంది అండ్ కడుపు నిండుగా ఉంటుంది కాబట్టి వేరే ఫుడ్ ఏం తినాలి అని అనిపించదు.
అయితే డైటింగ్ చేసే మొఖాలు కాదు, ఎందుకంటే మేము ఎంత డైటింగ్ చేద్దాం అనుకున్నా సరే ఒక పూట చేస్తాం, మిగతా పూట మాత్రం తినాలనే అనిపిస్తుంది. మేమైతే ఫుడ్ ఫుల్ ఎడిక్ట్ అనమాట. లిచ్చి ఫ్రూట్ డ్రింక్ కూడా దొరుకుతుంది బయటన. అదేంటంటే బాటిల్లో లిచ్చి ఫ్రూట్ని బాక్స్ బాక్స్లుగా కట్ చేసి అమ్ముతారు. అది నేను ఫుల్గా తాగేసేదాన్ని, అంత ఇష్టం నాకు లిచ్చి ఫ్రూట్ అంటే. చాలా బాగుంటుంది, మీకు ఎప్పుడైనా దొరికితే ట్రై చేయండి, తినండి. అండ్ నెక్స్ట్ ఇది ఉల్లిపాయ ఫ్రూట్ అండి. మీకు తెలుసా ఇది ఉల్లిపాయ ఫ్రూట్? ఎప్పుడైనా చూసారా? జస్ట్ కిడింగ్ గైస్, అంతే, ఉల్లిపాయ ఫ్రూట్ కాదు, వెజిటేబుల్. నెక్స్ట్ ఫ్రూట్ చూద్దాం, ఏం ఫ్రూట్ ఉంది? ఇది కమలా పండు. కమలా పండులో ఏంటంటే సి విటమిన్ కాబట్టి సో మనం అది తింటే కొంచెం తెల్లగా అవుతాం, స్కిన్ కూడా బాగుంటుంది, కొంచెం గ్లోగా కనిపిస్తాం. Next fruit grapes. ఈ గ్రేప్స్ ఏంటంటే ఇందులో కూడా అన్ని వాటర్ కంటెంట్ ఫ్రూట్స్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి తిన్నాము అని అంటే స్టమక్ ఫుల్ అవుతుంది, డైట్ చేసే వాళ్ళకి మంచిగా ఉంటుంది. ఇంకా ఈ ఫ్రూట్స్ అన్నీ తినేసి పడుకుని పోవచ్చు, ఇంకా ఆకలి వేయదు, ఇంకా వేరే ఫుడ్ మీదకి వెళ్ళదనమాట. కడుపు నిండిపోతే అసలు మనకి ఫుడ్ మీదకే వెళ్ళదు. ఇంకా మ్యాంగోస్ తీసుకొచ్చారు. నాకు మ్యాంగోస్ పళ్ళు కన్నా కాయలు ఎక్కువ ఇష్టం. అది కట్ చేసుకొని ఉప్పు కారం వేసుకొని ఎక్కువ తింటాను. మీరు ఎలా తింటారు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకేంటంటే లాస్ట్గా యాపిల్ ఫ్రూటు. ఇది అసలు మనకు నచ్చదు, బేసిక్గా నాకు నచ్చదు. కానీ యాపిల్ రోజుకి ఒకటైనా తినాలి, షుగర్ రాకుండా ఉంటుంది. అండ్ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి యాపిల్ తింటే. మనకు మంచివే నచ్చవు కదా. అసలు అసలు అసలైన పర్సన్ గురించి నేను చెప్పడం మర్చిపోయాను. మా రాకీ చూడండి, ఏదైనా బాగుంటే అది చివరిదాకా వదలదు. అంటే తొక్క కూడా తినేసిన టైప్ అనమాట. వాటర్ మిలన్ ఇచ్చాను, అది చూడండి తొక్క కూడా తినేస్తుంది. అంత కంగారు దానికి, ఎవడైనా తీసేసుకుంటాడా దగ్గరికి వెళ్తే అని చెప్పి తినేస్తుంది. ఆ తొక్క కూడా తినేసింది, అంత టేస్టీగా ఉందేమో. నేను ఒకటి చెప్తానండి వాటర్ మెలన్ గురించి. ఏంటంటే గ్రీన్ లైట్ గ్రీన్గా ఉండి లైన్స్ ఉంటాయి కదా, డార్క్ గ్రీన్ లైన్స్, దానికన్నా ఫుల్ గ్రీన్గా ఉండే వాటర్ మెలన్ చాలా టేస్టీగా ఉంటున్నాయి ఇప్పుడు వచ్చేవి. సో ఫుల్గా గ్రీన్గా ఉండేవి తీసుకొని మీరు ఎప్పుడైనా కొనుక్కోవాలనుకుంటే the best అనమాట అవి. అండ్ చూసారా మా రాకీ ఎంత క్లీన్గా, ఎంత నీట్గా, ఎంత కొరుక్కొని తొక్క కూడా తినేసింది. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends.